ఏనుగు చర్మం చర్మం ఇకపోతే నువ్వు కట్టుకునేందుకు ఏం లేదు ఇక్కడ అందిత అంటే ఆయన అన్నట్ట పులితోలు తోలు రెండు దాచిపెట్టే నేను ఏం కట్టుకుంటానో నీకు చూపిస్తాను అన్నట్టే ఇప్పుడు కావాలనే పులితోలు ఏనుగుతోలు అయ్యవారికి దొరకకుండా చేసింది ఇప్పుడు స్నానం చేసి వచ్చింది కైలాస మాన సరోవరంలో ఆ తువ్వాలు ఉంటుంది కదండి అమ్మవారు తుడుచుకున్న తువ్వాలు అది ఆరేసింది అక్కడ ఆయన వెంటనే దాన్ని ధరించేటట్ట వస్త్రంగా అమ్మవారు స్నానం చేసి తుడుచుకున్న తువ్వాలని శివుడు ధరించాడు అదేమిటి అంటే ఇది అచ్చం పులితోలు యోనుగుతోలు రెండు కలిపినట్టుగా ఉంది అన్నట్టు ఎందుకని అమ్మవారు ఒంటి నిండా పసుపు రాసుకుంది కాబట్టి ఆ తువ్వాలకి పసుపు చారలు అంటాయి అమ్మవారు కస్తూరి తిలకని దిద్దుకుంది కాబట్టి కాటుక పెట్టుకుంది కాబట్టి నల్లటి చారలు కూడా అంటే చారలు పసుపు చారలు ఉంటే పులితోలే కదా అన్నట్టు అదండి శివుడి చమత్కారం అదండి శివుడు చమత్ అమ్మవారు పరమానంద పడిపోయింది ఓ నీ ఇల్లు బంగారంగా దేవాది దేవుడివి మహానుభావుడివి నేను తుడుచుకున్న తువ్వాలు నువ్వు కట్టుకోవడం ఏమిటాయి అంటే ఒక్కటే మాట ఐ లవ్ యూ అన్నట్టు అంతే ఇంకేం లేదు ఇక్కడ అదే లెక్క Nem nem no preme